Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్కి ఈరోజు ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 6వ తారీఖున మే నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో సరుకు ఎటువంటి కోసానా తగ్గలేదు ఫ్రెండ్స్, పెరుగుతూనే ఉంది కానీ తగ్గేదేమీ లేదు. దానివల్ల సరుకు ఎక్కువ దిగుమతి అవ్వటం వల్ల ధరలు కూడా పెరుగుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఎంతవరకు దిగినాయి అనేది. అలాగే నిన్న ఎలా దిగిందో ఈరోజు కూడా సరుకు అనేది అలాగే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. సరుకు ఎక్కువ రావటం వల్ల ధరలు కూడా ఏమీ పెరగట్లేదు. ఓన్లీ ఈ మార్కెట్ అనే కాదు, కలికిరి అనే కాదు, అన్ని మార్కెట్లోనూ సరుకు అనేది ఎక్కువగా దిగుమతి అవుతుంది ఫ్రెండ్స్. నిన్న ఎలా ఉన్నదో ఈ రోజు కూడా అలాగే ఉంది. నిన్నైతే కనుక 80 రూపాయలు టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి ఇంకా.